కోవూరు నియోజకవర్గం ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఇందుకూరుపేట మండలం పొన్నూరు గ్రామానికి ఊరి అభివృద్ధి సంక్షేమం కొరకు పొన్నుబోయిన చెంచు కిషోర్ బాబు ఆహ్వానం మేరకు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి, దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, కోడూరు కమలాకర్ రెడ్డి, రావెళ్ల వీరేంద్రనాయుడు విచ్చేశారు. ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ ప్రతి ఒక్క నాయకుడు ఊరి అభివృద్ధి గురించి ఆలోచించాలని, ప్రజలందరికీ మంచి చేస్తేనే నాయకుడిగా నిలబడతాడని, చెంచు కిషోర్ బాబులాగే ఊరి అభివృద్ధి గురించి ఆలోచించాలని, ఊరికి ప్రజలకు మంచి చేసేవాడే నాయకుడవుతాడని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నాయకులందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేశారు.
జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, జోహార్ మురళీ నాయక్, అమర్ రహే, అమర్ రహే మురళీ నాయక్.
అంగన్వాడీ స్కూల్ బిల్డింగ్ చేపిస్తాం, ట్రాన్స్ఫార్మర్ పెట్టిస్తాం, సరేనా? ఏదో ఒక ఫండ్స్ రావాలి మనకి పంచాయతీ రాజ్లో, దాంట్లో వచ్చినప్పుడు తప్పకుండా ఒకటొకటి చేసుకుంటూ వస్తున్నాం, నిదానంగా చేస్తాం అని చెప్పి. సో దానివల్ల వాళ్ళకి వచ్చే బెనిఫిట్స్ ఏంటో చెప్పండి. అదేవిధంగా మనం ఒక ఎడ్యుకేషన్ డ్రైవ్ తీసుకో వేస్తారా మీరు ముగ్గురు అడుగుతున్నా. దీని లోపల పోయేదట.
ఆరుదండి.
ఓ, అక్కడ ఎన్ని ఎకరాలు ఇది?
ఇది 8 ఎకరాలు.
దీని చుట్టూ వాక్ చేయాలా? దీని లోపల
అంటే చుట్టూ కట్టల మీద వచ్చి టెంకాయ చెట్లు.
ఆ.
ఈరోజు మన గౌరవ శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఈ యొక్క గ్రామానికి ఎన్నికల క్యాంపెయిన్లు అయితే ఏమి, పోయిన సంవత్సరం మే నెలలో ఎన్నికల క్యాంపెయిన్లో పోయిన సంవత్సరం 22వ తారీఖున మా గ్రామానికి రావడం జరిగింది. మళ్ళీ డిసెంబర్ 31 పెన్షన్లు ఇచ్చే కార్యక్రమానికి మళ్ళీ పున్నూరు గ్రామానికి రావడం జరిగింది. మళ్ళీ ఈరోజు మే 12వ తారీఖు మూడవ దఫా మన గ్రామానికి మా గౌరవ శాసనసభ్యురాలు కాకముందు వచ్చిన తర్వాత 3 సార్లు రావడం ఈ యొక్క గ్రామంలో అందరం కూడా మా అందరి తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఈరోజు ఈ యొక్క అన్యాక్రాంతంగా అంటే దేనికి పనికి రాకుండా గడ్డి పట్టేసి బాగా శిథిలంగా ఉన్న ఈ దొరువుల్ని మేము మా శాసనసభ్యురాల దృష్టికి ఆ యొక్క ఎన్నికల ముందు మా గ్రామస్తులు అందరూ కూడా కోరారు. ఆ దొరువులు బాగా చేస్తే మాకు కృష్ణ మందిరానికి ఎటువంటి ఆదాయం లేదు. కృష్ణ మందిరానికి ధూప దీప నైవేద్యాలు కానీ ఏదైనా కార్యక్రమాలు చేసుకోవాలన్నా ఇక్కడ ఎటువంటి పొలాలు ఆ దేవస్థానానికి మహాలక్ష్మి కానీ లేదు.
అందరికీ నమస్కారం. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన పున్నూరు గ్రామ ప్రజలకి, తెలుగుదేశం నాయకులకి, అధికారులకి, అదేవిధంగా బీజేపీ నాయకులకి, జన సైనికులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. యాక్చువల్గా ఏ రకంగా అయితే నేను మొదటి నుంచి చెప్తున్నానో, ఒక నాయకుడు అంటే ఆ గ్రామ స్థాయిలో ఆ గ్రామంలో ఏమేం కావాలో అవి చేసినా మేము చేయకపోయినా ముందు ఆ నాయకుడికి అవగాహన ఉండాలి, ఆ ప్రజలకి అవి చేయాలి అనే తపన ఉండాలి. ఈ రెండు ఉన్నప్పుడు ఆ పని ఈరోజు డబ్బులు వస్తే ఈరోజు, లేదు రేపు డబ్బులు వస్తే రేపు, ఇలాగా ఏదో ఒక రోజు ఆ గ్రామస్తులకి కావాల్సిన అవసరాలన్నీ మనము తీర్చుకోవచ్చు. అది మన కిషోర్ నిరూపించుకున్నాడు ఈరోజు. ఎందుకంటే మైక్ పట్టుకున్నప్పటి నుంచి 100 అడిగాడు నన్ను. సో ప్రస్తుతానికైతే నిజంగా కూడా చాలా అద్భుతంగా నిరుపయోగంగా ఉన్న ఈ చెరువుని ఇలా చేసి ఎంతోమందికి ఉపయోగపడేటట్టు, గ్రామస్తులందరూ దాన్ని సంతోషంగా ఆహ్వానించేటట్టు, అంటే ఆ చెరువు చేసేటప్పుడు మళ్ళీ ఇంకొకళ్ళు వచ్చి అడ్డం పడకుండా, ఇంకొకళ్ళు గొడవలు పడకుండా అందరూ కలిసి మెలిసి ఊరిని అభివృద్ధి సంక్షేమం వైపు తీసుకుపోవడం అనే దానికి ఈ పున్నూరు గ్రామాన్ని నిదర్శనంగా నేను ఈరోజు అనుకుంటున్నాను. తప్పకుండా తప్పకుండా మీరు అడిగిన విధంగా పున్నూరు లేబూరు మధ్యలో రైతుల కోరిక మేరకు సుమారు 2 కిలోమీటర్లు లింక్ రోడ్డు ఇప్పుడు నిర్మించాము. అదేవిధంగా ఏదన్నా విపిఆర్ ఫౌండేషన్ ద్వారా 5 లక్షలు వెచ్చించి తాత్కాలికంగా నిర్మించడం అయింది. ఎంపీ లాడ్స్ ద్వారా కానీ లేదా పంచాయతీరాజ్ నిధుల ద్వారా కానీ త్వరలోనే లేబూరు పున్నూరు రోడ్డును పూర్తి స్థాయిలో వేయడమే కాకుండా కల్వర్టు కూడా నిర్మిస్తామని చెప్పి మీకు అందరికీ మాటిస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు అన్న చెప్పినట్టు మనము శ్మశానం అయితే వీళ్ళు 20 సెంట్ల భూమి కొన్నారు. దానికి కావాల్సిన తదుపరి దానికి ఏం ఏర్పాట్లు చేయాలో అది కూడా తప్పకుండా హెల్ప్ చేస్తాము, సాయం చేస్తాము. అలాగే ఉపాధి హామీ పథకం ద్వారా ఈ దొరువులు అభివృద్ధి చేయడంతో పాటు పున్నూరు, మూలపాడు, అంకమ్మ సత్రం ఎస్సీ ఎస్టీ కాలనీలో ఉపాధి హామీ పథకం ద్వారా మీ అందరి సహకారంతో 700 చెట్లు పెంచి ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. అదేవిధంగా 4 సంవత్సరాల తర్వాత దీనివల్ల వచ్చే ఆదాయం 4 లక్షలు ఉంటుంది, అది మీ గ్రామానికి పనికొస్తుంది అని చెప్పి చెప్తున్నారు. నిజంగా ఇటువంటి మంచి పనులు నేను ఎంతో ప్రోత్సహిస్తాను, తప్పకుండా అన్నీ చేస్తాను. లాస్ట్లో ఈయన గ్రావెల్ అడిగాడు, అదొక్కటే నేను చేయలేను. ఎక్కడి నుంచి గ్రావెల్ తేవాలో నాకు తెలీదు. ఎక్కడుంది నా గ్రావెల్? ఎక్కడ? బయట నుంచి సరే, బయట నుంచి కావాలంటే తీసుకోండి. మన కాన్స్టిట్యున్సీలో ఎవరు కూడా ఎక్కడ కూడా పర్మిషన్ లేకుండా ఎంఆర్ఓ వాళ్ళ దగ్గర పర్మిషన్ తీసుకొని మీ చేలల్లో మీరు ఎత్తుకోవాలన్న గ్రావెల్ పర్మిషన్ తీసుకొని, వితౌట్ పర్మిషన్ అనేది ఎవరు ఒక్క తట్ట కూడా గ్రావెల్ ఎత్తకూడదు. మీరు బయట నుంచి తోలుకుంటున్నారు కాబట్టి అంటున్నారు కాబట్టి ఆ 4 రోడ్లు ఎస్టిమేషన్ చేసి ఏ రకంగా చేయాలో, ఏది పున్నూరు ఉత్తరపాలెం డొంక మార్గం దూరం 1 కిలోమీటరు, పున్నూరు చెరువు డొంక మార్గం 1 కిలోమీటరు, పున్నూరు పెలిమెట్ట మూలపాడు రోడ్డు డొంక మార్గం దూరం 1 కిలోమీటరు, పున్నూరు బ్రాంచ్ రోడ్ నుంచి పి సత్యవతమ్మ కాలనీ గారి పొలం వరకు హాఫ్ కిలోమీటరు. ఇవన్నీ కూడా ఏ రకంగా అయితే ఇక్కడ అవుతాయో మండల నాయకులు, మీరు, గ్రామస్తులు అందరూ కూర్చొని మాట్లాడుకొని ఎక్కడ ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తేకుండా గ్రావెల్ తోలుతున్నారు అని చెప్పి ఇప్పుడు ఇంటూనే ఉన్నాం మనం. నన్ను వస్తారు అడుగుతారు, అమ్మ రోడ్లకి ఇటుపక్క అటుపక్క వేయాలంటే అప్పుడు కూడా నేను చెప్తాను, ఎంఆర్ఓ గారి పర్మిషన్ తీసుకోండి. అక్కడి నుంచి పక్క నుంచి ఇంకొక తట్ట ఎత్తాలన్నా ఎంఆర్ఓ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ ఇవ్వాలి, ఉదయం 6 నుంచే సాయంత్రం 6 వరకే తోలుకోండి అని నేను తప్పకుండా ప్రతి నాయకుడికి చెప్తున్నాను. ప్రతి ఒక్కరూ అది పాటించాలి. అంతేగాని ఎమ్మెల్యే చెప్పింది మేము తోలుకుంటాము అని పిచ్చి పిచ్చిగా మాట్లాడడము ఇవన్నీ కరెక్ట్ కాదు. కాబట్టి ఇలాంటి పనులు చేసేటప్పుడు కొంచెం ఎవరైనా కూడా, ఏ నాయకుడైనా కూడా, ఇక్కడ ఈ మండలం ఒకటే కాదు అన్ని మండల నాయకులకి చెప్తున్నాను నేను, ఎక్కడ కూడా తప్పులు చేయొద్దు. ఎవరైనా చెప్పినా ఎవరు వినొద్దు. ఎమ్మెల్యే చెప్పిందంటే నేను అలాంటి పనులు చెప్పనే చెప్పను. అది ప్రజలకు అందరికీ అవగాహన ఉండాలి. ఎమ్మెల్యే గారు ఇలాగా చెప్పరు, ఇలా చేయమని చెప్పరు, ఏ తప్పు చేయమని చెప్పరు అని వాళ్ళు చెప్పినా అధికారులు ఎక్కడ కూడా ఒప్పుకోవద్దని చెప్పి నేను ఎంఆర్ఓలకి అందరికీ చెప్తున్నాను. మీ పర్మిషన్ ఉండాలి, లారీ నంబర్ మీ దగ్గర ఉండాలి, ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకే ఉండాలి. అది ఇసుకైనా గ్రావెలైనా ఏదైనా కూడా అది లేకుండా ఎవరు చేయకూడదు. ఫ్రీగా శాండ్ ఉంది కాబట్టి ఉదయం 6 నుంచి సాయంత్రం 6 వరకు తోలుకుంటున్నారు, అది ఓకే. ఆఫ్టర్ 6 అనేది ఎక్కడ ఒక్క బండి కూడా ఒక్క అడుగు కూడా ముందుకేయడానికి లేదు, దానికి నేను ఒప్పుకోను. అలా జరిగితే ఇమీడియట్గా మీరు అధికారులకు కంప్లైంట్ చేయండి. ఏ గ్రామస్తులైనా ఏ మండల నాయకులైనా కానీ కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఇది ఒక పద్ధతి పెట్టుకున్నాం. మనం అవినీతి రహిత కోవూరు నియోజకవర్గాన్ని ప్రజలకు అందియాలనుకున్నాం. ఈ మాదిరే ఏ రకంగా అయితే మనం ఇప్పుడు ఈ పున్నూరులో ఇంత అభివృద్ధి 11 నెలల్లోనే మనం చూడగలుగుతున్నాం. మీ అందరి ముఖాల్లో నవ్వు, సంతోషం నేను చూడగలుగుతున్నాను గ్రామస్తుల మొహాల్లో. నాకు ఎప్పటికీ అదే కావాలి. ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరూ ఎప్పుడు గొడవలు లేకుండా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఏదైనా వచ్చి నేరుగా మీకు నా దగ్గరున్న యాక్సెస్ మీకు ఏ ఎమ్మెల్యే దగ్గర ఉండదేమో అని నేను అనుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ నేరుగా వచ్చి నాయకులు వస్తున్నారు అడుగుతున్నారు, గ్రామస్తులు వస్తున్నారు అడుగుతున్నారు, గ్రామ లీడర్లు వస్తున్నారు అడుగుతున్నారు, కాలనీ వాసులు వస్తున్నారు అడుగుతున్నారు. ఇలాగ వాళ్ళకి కావాల్సిన పనులు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చి అడిగి వాళ్ళ గ్రామంలో వాళ్ళే అభివృద్ధి చేసుకుంటున్నారు. కాబట్టి ఈ సిస్టమే మన కోవూరు నియోజకవర్గంలో ఉంది. ఇది తప్పి ఎవరన్నా తప్పులు చేస్తే నేరుగా వచ్చి మీరు ఎమ్మెల్యేకి కంప్లైంట్ చేయొచ్చు. దాన్ని ఎవరు నమ్మబాకండి ఎవరు చెప్పినా కూడా. సో రాబోయే రోజుల్లో పున్నూరు గ్రామ అభివృద్ధి కోసం ఇంకా కూడా పాటుపడతామని, కిషోర్ లాంటి నాయకుల్ని ప్రోత్సహిస్తామని చెప్పి మీ అందరికీ మరోసారి మాటిస్తున్నాను. ఇంటి దగ్గరకు వచ్చి కదా, నిన్న బుచ్చికొచ్చారు కదా. ఎవరు? నానమ్మ. నాన్న లేరా? చనిపోయాడా? ఎక్కడుంటారు మీరు బుచ్చిలో? ఏం చేయమంటారు చెప్పండి?
అందరూ కిషోర్ బాబు ఇంటి దగ్గర పండి.
ఎవరు? ఆమె పేరేం పేరు? కమలాకర్ నిన్ను పిలుస్తున్నారు. సార్, నేను ఇస్తానే ఉన్నా, మీ దగ్గర పెట్టుకుంటానే ఉన్నారు.